దీని పేరు చూడండి, ఆడి ఫైవ్ అంట. అంటే కార్ the name కాదు, catalogue the name actually Audi five అంట. దీనిలో చాలా గ్రాండ్ ఉందండి. అండ్ ఇది వచ్చేసి చూడండి, లేస్ బార్డర్ సారీ ఉంది యాక్చువల్లీ విత్ చాలా బాగుంది. చూద్దామా కలెక్షన్. ఇది వచ్చేసి ఆ, ఇది ఆడి ఫైవ్, ఇది ఆడి ఫైవ్. దీంట్లో ఆ, బుట్టాస్ రాలేవు సారీ పైన. ఇది చూడండి, ఈ సారీ ప్లెయిన్ చూపించాను కదా, బుట్టాస్ రాలేవు. దీంట్లో సారీస్ లో బుట్టాస్ వచ్చినాయి, అంటే కొంచెం యూనిక్ డిజైన్. దీనిది కూడా ఒరిజినల్ చూద్దామా. కొంచెం బనారసీ సిల్క్ లాగా ఉంది సారీ, ఎంత బాగుంది కదా. యాక్చువల్లీ నా వాచ్ అక్కడనే ఉంది. యాక్చువల్లీ సారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో. ఎల్లో కలర్, గ్రీన్ కలర్, అంటే కలర్ఫుల్ ఉన్నాయండి. అన్ని కలెక్షన్ చూపించాలంటే
मैम मैम वीडियो चालू करें।
ఎస్ అఫ్ కోర్స్ కర్తే హై. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? యాక్చువల్లీ ఏంటంటే మనం ఉన్నాం వర్క్ సారీస్ డిపార్ట్మెంట్ లో అన్నమాట. వర్క్ సారీ కలెక్షన్ లో ఇక్కడ మనం ఆ, మీకోసం చాలా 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 బ్యూటిఫుల్ కలెక్షన్ మీకోసం నేను తీసుకొని వచ్చానండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ కౌంటర్ లో వన్ ట్వంటీ వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, మీకు తెలుసా? కలెక్షన్ చాలా గ్రాండ్ గా అయితే ఉన్నాయి. ఈ కలెక్షన్ గ్రాండ్ గా చూడడానికి ఏంటి అని అంటున్నారా? వీడియో స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి ఎలా ఉన్నాయి ఏంటిది కదా కలెక్షన్ చూడండి అబ్బాయి, ఎంత ఎంత కలెక్షన్స్ ఉన్నాయో. ఇవన్నీ కలెక్షన్ చూడడానికి అయితే మీరు ఆ ఇంత దూరం రావాల్సిందే. చూడండి కస్టమర్ కూడా ఇక్కడ వచ్చేసి లైవ్ పర్చేసింగ్ చేస్తున్నారు. సో మీరు ఎందుకు వెయిట్ చేస్తున్నారండి? కలెక్షన్ చూడండి, పదండి.
मैम मैम ये नया कलेक्शन आया है, बताओ आपके व्यूवर्स को।
ఓ my God, కొత్త కలెక్షన్ వచ్చేసిందంట. కొన్ని కలెక్షన్ అబ్బా, ये ये कहाँ से बॉक्सेस आइटम का नया कलेक्शन आया वही ना?
With blouse,
Okay okay with blouse, okay okay fancy blouse లో చాలా మంది అడుగుతున్నారండి కలెక్షన్ అనేది. చూడండి టోటల్. ఆహా, దీని పేరు చూడండి, ఆడి ఫైవ్ అంట. అంటే కార్ the name కాదు, catalogue the name actually Audi five అంట. దీనిలో చాలా గ్రాండ్ ఉందండి. అండ్ ఇది వచ్చేసి చూడండి, లేస్ బార్డర్ సారీ ఉంది యాక్చువల్లీ విత్ చాలా బాగుంది. చూద్దామా కలెక్షన్. వావ్, చాలా బాగుందండి. వావ్, చూస్తున్నారా? ఓపెన్ చేయక ముందే గ్రాండ్ ఓపెనింగ్ అయినట్టు అనిపించింది. Beautiful heavy embroidery designer, heavy embroidery designer with contrast colour లో డిజైన్ తీసుకొని వచ్చాను. చూడండి సారీ చూడండి, లేస్ బార్డర్. యాక్చువల్లీ ఏదైనా సారీ మనం తీసుకుంటే ఆ, ఇలాంటిది లేస్ బార్డర్ మనము బయట నుంచి ఆ, తీసుకొని మరీ అటాచ్ చేసుకుంటాం, అప్పుడు ఆ సారీ అందం ఉంటుంది కదా. ఈ ఈ సారీని ఆల్రెడీ అటాచ్ అయి ఉన్నది. చూడండి ఎంత బాగుందో కలెక్షన్. క్యాటలాగ్ లో ఎలా ఉంది కదా, సేమ్ యాజ్ it is అలానే ఉందండి. నెక్స్ట్ కలెక్షన్ ఇంకొకటి ఐటమ్ తీసుకొని వచ్చానండి, ఆడి టూ అన్నమాట. సో చూడండి, ఇది వచ్చేసి ఆ, ఇది ఆడి ఫైవ్, ఇది ఆడి ఫైవ్. దీంట్లో ఆ, బుట్టాస్ రాలేవు సారీ పైన. ఇది చూడండి, ఈ సారీ ప్లెయిన్ చూపించాను కదా, బుట్టాస్ రాలేవు. దీంట్లో సారీస్ లో బుట్టాస్ వచ్చినాయి, అంటే కొంచెం యూనిక్ డిజైన్. దీనిది కూడా ఒరిజినల్ చూద్దామా.
ఓ వావ్, కలర్ కాంబినేషన్ అయితే అద్రిపోయిందండి, నిజం చెప్తాను. Colour is really really rare colour లో చూడండి. మొత్తానికే కాంట్రాస్ట్ కలర్ లో డిజైన్ తీసుకొని వచ్చాను. మొత్తానికే contrast colour, lace border with lace border with చిన్న చిన్న బుట్టాస్ కూడా ఉన్నాయి చూడండి. యాక్చువల్లీ ఇది బుట్టాలాగా ప్యాటర్న్ ఇచ్చారు చూడండి. జరీ వర్క్, ఫాయిల్ ప్రింట్ కాదు, ఓకేనా. ఇది కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ బాక్స్ ఐటమ్ తో వచ్చేసింది, ఇలా బాక్స్ ప్యాటర్న్ లాగా వచ్చేసింది అనమాట. సో నెక్స్ట్ కొంచెం షిబోరి ప్రింట్ లాగా ఉంది. ఆల్ ఓవర్ సారీస్ లో బుట్టా చేశారు.
सोनी अंदर।
లా బెల్లా వన్ యాక్చువల్లీ మన క్యాటలాగ్ నేమ్ అనమాట. సో చూడండి ఈ విధంగా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ నేను మీకోసం తీసుకొని వచ్చాను. సో కస్టమర్ కూడా వచ్చేసారు, అందుకే నా వాయిస్ కొంచెం మీకు రష్ గా ఉందేమో. సో ఎందుకంటే మన ప్రతి వీడియోస్ అయితే నేను చూ చూపిస్తూనే ఉంటాను, అయినా కస్టమర్ వచ్చేస్తూనే ఉంటారు కదా. మీరు చూడండి నా బ్యాక్గ్రౌండ్ లో ఆల్రెడీ ఆ సారీ చూపిస్తున్నా చూడండి, ఆ సారీస్ కూడా ఎంత బాగుందో. సిరోస్కి డైమండ్ సారీస్ తీసుకొని వచ్చాను. అలాంటిదే కాకుండా ఇప్పుడు నేను చూపించాను కదా షిబోరి ప్రింట్ సారీ, అలాంటివి చూద్దామా. కస్టమర్ హెవీ ట్రెండింగ్ డిమాండ్ ఉందండి. అలాంటిది కలెక్షన్ నేను చూపించు అంటే నేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తున్నా చూడండి సారీ ఫస్ట్ ఎలా ఉందో అని. ఓకే వావ్, చూడండి ఫోటోస్ లో ఏ విధంగా ఉంటుంది సేమ్ అదే విధంగా మీకు దొరుకుతుంది, ఓకేనా. So blouse, wow, pure georgette material లో బ్లౌజ్ వచ్చేసింది. జార్జెట్ మటీరియల్ లో షిబోరి ప్రింట్ చూడండి ఎంత బాగుందో. కొంచెం చూడ్డానికి బనారసి సిల్క్ లాగా ఉంటుంది చూడండి, కొంచెం బనారసి సిల్క్ లాగా ఉంది. సారీ ఎంత బాగుంది కదా. యాక్చువల్లీ నా వాచ్ అక్కడనే ఉంది. యాక్చువల్లీ సారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో. ఎల్లో కలర్, గ్రీన్ కలర్, అంటే కలర్ఫుల్ ఉన్నాయండి. అన్ని కలెక్షన్ చూపించాలంటే సారీ ఎంత గ్రాండ్ ప్రీమియం ఉంది ఇది మీకు తెలుసా. ఇదే కాకు ఇదే కాదండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. రెగ్యులర్ కోసం కావాలంటే ఇలాంటిది రెగ్యులర్ సారీస్ కూడా మీరు తీసుకోవచ్చు సిరోస్కి డైమండ్స్ ప్యాటర్న్ తో పాటు. ఇంకా మీకు కొంచెం హెవీ వర్క్ వర్క్ లో బ్లౌజ్ కావాలంటే ఇలాంటిది, సారీ వర్క్ సారీలో కావాలంటే ఇలాంటిది సారీ తీసుకోవచ్చు. ఇక్కడ నేను కౌంటర్ లో చూపించు చూపించిపోతున్నానండి, ఎందుకంటే కస్టమర్ వచ్చారు కదా, వాళ్ళని మనం ఎక్కువగా డిస్టర్బ్ చేయలేము. సో ఎవ్రీ వన్ ఎక్కడ నేను కలెక్షన్ చూపించాలంటే నేనే కన్ఫ్యూజన్ లో ఉన్నాను. యాక్చువల్లీ ఏది కలెక్షన్ నేను చూపించాలని చూస్తున్నారా, నా ఫోకస్ అంతా అక్కడనే ఉంది, మాటలు మన కెమెరా ముందుట ఉన్నాయి. సో ఇంకా ఇలాంటిది కలెక్షన్ చూపించాలని అనుకుంటున్నాను. ఆల్రెడీ మా కెమెరామెన్ అబ్బాయి చెప్తున్నాడు వీడియో లెంత్ ఎక్కువగా అయిందని. సో ఇప్పుడు మనం ఇక్కడే వీడియో ఎండ్ చేద్దామండి. ఇలాంటిది ఇంకా మోర్ కలెక్షన్ చూడాలి అని నేను అనుకుంటే నేను లైవ్ లో చూపిస్తాను సాటర్డే నాడు. అండ్ చూడాలని అనుకుంటేనే నాకు చెప్పేసండి, లేకపోతే మీరు ఎవరు ఏం చెప్తలేరండి. నేను ఎలా ఎలా షూట్ చేయాలి చెప్పండి. మీ మీకు ఏ దాంట్లో ఇంట్రెస్ట్ ఉంటే అది నాకు చెప్తేనే కదా నేను చూపించింది మీకు. సో పదండి మనం ఇలాంటిది మోస్ట్ బ్యూటిఫుల్ ట్రెండింగ్ వీడియోతో పాటు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.